హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. నిన్ను చూడక నేనుండలేను కదా నలభై ఏడవ భాగం చివరి భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, మధు చూపిస్తున్న ఆప్యాయతకి రుద్ర చాలా సంతోషిస్తాడు. సూర్య భార్య మధు అని రుద్రాకి తెలియదు, ఎందుకంటే రుద్ర చూడలేదు మధుని. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను చూసి భయపడి దగ్గర కూడా రాలేదు, మీరెందుకు నాకు సహాయం చేస్తున్నారు అని అడుగుతాడు రుద్ర. నా మీద జాలి చూపిస్తున్నారా అని అడుగుతారు రుద్ర కొంచెం కోపం తెచ్చుకుంటూ. అయ్యో, మీరు నన్ను తప్పుగా అనుకుంటున్నారు, మిమ్మల్ని చూసి నేను జాలిపడడం లేదు, మీకు సహాయం చేయాలనుకుంటున్నాను. ఒక మనిషి ఇంకొక మనిషికి సహాయం చేయాలి కదా అని అంటుంది మధు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పొగరు, అందుకే నాకు మనుషులంటే కోపం, వాళ్ళని చంపేయాలనిపిస్తుంది అని అంటాడు రుద్ర కోపంగా. ఆ మాటలు విని మధు భయపడిపోతూ, అయ్యో ఎందుకంటే అంత కోపం మీకు మనుషులంటే, వాళ్ళు ఏం చేశారు మిమ్మల్ని అని అంటుంది అమాయకంగా ఫేస్ పెట్టి మధు. చిన్నప్పుడు మా ఇల్లు కాలిపోయి అమ్మా నాన్న చనిపోతూ ఉంటే ఒక్కరు కూడా రక్షించలేదు, మంటల్లో కాలిపోయి నన్ను అసహ్యించుకున్నారు, ఒక్క ముద్ద అన్నం పెట్టలేదు నాకు నా తమ్ముడికి అని అంటాడు రుద్ర కోపంగా. అందుకే నాకు మనుషులంటే కోపం అని అంటాడు రుద్ర ఆవేశంగా. అయ్యో మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని అంటుంది మధు. నేను తప్పుగా అర్థం చేసుకుంటున్నానా, నాకు తెలియదా నేను ఎన్ని కష్టాలు పడ్డాను అంటాడు ఆవేశంగా కోపం తెచ్చుకుంటూ రుద్ర. మీకేంటి, అందంగానే ఉన్నారు, మీతో అందరూ బాగానే ఉంటారు. ఆ మాటకి మధు నవ్వొస్తుంది, కానీ అతని కోపానికి భయపడి నవ్వు ఆపుకుని, అసలు కష్టాలంటే నేను అందంగా పుట్టడం వల్లే వచ్చిందండి తెలుసా మీకు, నన్ను ప్రతి ఒక్కరూ కావాలనుకునేవారి, నేను భయపడుతూనే బతికాను చిన్నప్పటి నుండి అని అంటుంది మధు. మా అన్నయ్య తోడు లేకుండా ఒక్కతిని బయటకు అడుగు వేస్తే ఒట్టు అని అంది మధు. ఎవరిని చూసినా భయమే నాకు, అలా బతికేశాను నేను అని అంటుంది. మనుషులందరూ అంతే, నా అందాన్నే కోరుకుంటున్నారని భ్రమలోనే ఉండిపోయాను అని అంటుంది మధు. తర్వాత తెలిసింది నేను ఎంత తప్పుగా ఆలోచించానా అని. ఇద్దరం ఒకే పడవలో ప్రయాణిస్తున్నామండి, మీరు అందంగా లేరని మీ దగ్గరికి ఎవరూ రాలేదు, నేను అందంగా ఉన్నానని నా దగ్గరికి అందరూ వచ్చేవారే అని అంటుంది మధు. మీకు సహాయం చేయడానికి ఒక్క చెయ్యి కూడా ఎవరూ అందించలేదు, కానీ నన్ను తాకాలని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. అంతే అండి, అన్నిటినీ ఎదుర్కొని మనం బ్రతకాలి, తప్పదు, సమాజం అన్నాక అలాంటి వాళ్ళే ఉంటారు అని అంటుంది మధు. అప్పుడు అర్థమైంది నాకు, భయపడితే ఏమీ సాధించలేమని, ధైర్యంగా ఒకరికొకరు సహాయం చేసుకుని ఈ ప్రపంచంలో బ్రతకగలమని, ప్రతి మనిషిలో మంచి చెడు రెండు ఉంటాయని, అవి సందర్భాన్ని బట్టి బయటికి వస్తాయని నాకు అప్పుడు అర్థమైంది. మనుషులందరూ అంతే అండి, వాళ్లకు కావాల్సింది వాళ్ళకు దక్కేంత వరకు ట్రై చేస్తూనే ఉంటారు. అలా అని చెప్పి మనం సమాజంలో బ్రతకకుండా ఉండలేం కదా, అందరినీ చంపుకుంటూ పోతే ఈ ప్రపంచమే నాశనమైపోతుంది కదా అని అంటుంది మధు. మనం మంచి ఇస్తే మనకు తిరిగి మంచి వస్తుంది. ఒకటి చెప్పండి, మీరు కేవలం ద్వేషించే మనుషుల్ని మాత్రమే చూసారా? లేదు కదా, నాలాంటి మంచి మనిషిని కూడా మీ జీవితంలో ఎదురుపడే ఉంటారు కదా అని అంటుంది మధు.
మీరు ఎదగడానికి ఎవరో ఒకరు సహాయం చేసే ఉంటారు. సో మనుషులందరూ చెడ్డవారైతే కాదండి, మంచివాళ్ళు కూడా ఉంటారు. అందుకే మనుషుల్ని చంపాలనే ఉద్దేశం మానుకోండి అని అంటుంది మధు అమాయకంగా. మధు చెప్తున్న ప్రతి మాట రుద్రాకి చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుండి ఇలా ప్రేమగా మాట్లాడే ఒక్కరు కూడా లేరు రుద్ర లైఫ్లో. ఇంతకీ మీ పేరేంటండి అని అడుగుతాడు రుద్ర మధు వైపు ఆప్యాయంగా చూస్తూ. మధుమిత, అందరూ నన్ను మధు అని పిలుస్తారు అని అంటుంది నవ్వుతూ. అప్పుడే ఫోన్ మాట్లాడి వస్తున్న సూర్య మధు రుద్రతో మాట్లాడడం చూసి స్టన్ అయిపోతాడు. ఈ పేరు ఎక్కడ విన్నాని అని అనుకుంటూ ఉంటాడు మనసులో రుద్ర. అదిగో మా వారు అక్కడే ఉన్నారు, ఫోన్ మాట్లాడుతున్నారు కదా అని చూపించింది మధు. సూర్యాన్ని చూసి స్టన్ అయిపోతాడు రుద్ర. మధు పరిగెత్తు, నా దగ్గరికి వచ్చేసాయి, అక్కడ ఉండొద్దు అని అంటూ అరుస్తూ ఉంటాడు గట్టిగా సూర్య. అప్పుడే అక్కడికి పోలీసులు కూడా వచ్చి రుద్ర చుట్టూ గన్ను పెట్టుకుని గురిపెడతారు. అయ్యో అతన్నెందుకు పట్టుకుంటున్నారు పోలీసులు, ఏమైంది అని అంటుంది మధు. సూర్య కూడా పరిగెత్తుకుంటూ వచ్చి మధుని పట్టుకుంటాడు. అతడు ఎవరనుకుంటున్నావు, ఒక ఇంటర్నేషనల్ క్రిమినల్, వాడితో మాట్లాడుతున్నావేంటి మధు నువ్వు, నీకేమీ కాలేదు కదా అని అంటాడు సూర్య. సూర్య వైపు కోపంగా చూస్తాడు రుద్ర, చంపేయాలన్నంత కోపంతో. మీ అక్కకి యాక్సిడెంట్ అవ్వడానికి కారణం వాడే అని అంటాడు సూర్య కోపంగా. ఆ మాటలన్నీ విని మధు కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంది. అంటే మా అక్కకి యాక్సిడెంట్ అవ్వడానికి కారణం మీరా అని అంటూ, మా అక్క చనిపోవడానికి కారణం మీరా అంటూ గట్టిగా ఏడుస్తూ రుద్ర దగ్గరికి వచ్చి ఎందుకలా చేశారు అని చెప్పి షర్ట్ కాలర్ పట్టుకుని అడుగుతుంది. ఇప్పటి వరకు ప్రేమగా మాట్లాడిన మధు అంత కోపంగా చూస్తూ ఉంటే రుద్ర తట్టుకోలేకపోతూ ఉంటాడు. Don't be emotional అని అంటూ సూర్య మధుని పట్టుకుంటాడు. అవును నేనే కారణమని కోపంగా, చైత్ర వల్ల నా తమ్ముడు దేవా చనిపోయాడు కాబట్టి అని అంటాడు కోపంగా అరుస్తూ. దేవా అంటే అప్పుడు గుర్తుకొస్తుంది మధుకి, ఆ రోజు నన్ను కిడ్నాప్ చేసిన వ్యక్తి దేవానే కదా అని ఆలోచిస్తూ ఉంటుంది మధు. అయ్యో మీరు తప్పుగా అర్థం చేసుకుని మా అక్క చావుకు కారణమయ్యారు అని చెప్పి గట్టిగా ఏడుస్తుంది నేల మీద పడి. పోలీసులు అరెస్ట్ చేయడం వల్ల ఆ అవమానం తట్టుకోలేక నా తమ్ముడు చనిపోయాడు అని అంటాడు కొంచెం ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ రుద్ర. అసలు మీ తమ్ముడు చనిపోవడానికి కారణం మీరే రుద్ర గారు అని అంటుంది కోపంగా మధు. నేనా అని అంటాడు కోపంగా రుద్ర. చిన్నప్పటి నుండి సమాజం మీద ద్వేషం పెంచుకుని మీ తమ్ముడికి కూడా అలాగే పెంచారు, అందుకే నన్ను కిడ్నాప్ చేసి హింసించాలనుకున్నాడు. ఆ మనస్తత్వం రావడానికి కారణం మీరు కాదా? మీ తమ్ముణ్ణి మంచిగా పెంచుంటే మంచివాడయ్యేవాడు కదా అని అంటుంది మధు. అందరినీ ద్వేషిస్తూ చంపేయాలన్న కోపంతో బతికారు మీరు, దానివల్ల మీకేమొచ్చింది రుద్ర గారు? మీ తమ్ముడు చనిపోయాడు, మీరు అరెస్ట్ అవుతున్నారు. అదే మీరు మంచిగా ఉండుంటే, సమాజానికి ఏదైనా మంచి చేసి ఉంటే ఎంత బాగుండేది అని అంటుంది ఏడుస్తూ మధు. నాకు తెలిసి మీరు ప్రశాంతంగా ఒక్కరోజైనా పడుకున్నారా అని అడుగుతుంది మధు. ఆ మాటలన్నీ వింటున్న సూర్య, అక్కడున్న పోలీసులు, అక్కడున్న జనాలు కూడా స్టన్ అయిపోతారు. ఆ మాటలన్నీ వింటున్న ప్రజలందరూ క్లాప్స్ కొడతారు మధుని చూసి.
ఆపండి, ఎందుకు క్లాప్స్ కొడుతున్నారు? మీరందరూ చేసిన పని వల్లే ఇలాంటి దుర్మార్గులు అందరూ సమాజంలో తయారవుతున్నారు. ఇందాక ఇతను పడిపోతూ ఉంటే ఒక్కరైనా సహాయం చేయడానికి వచ్చారా? అలాంటప్పుడు ఇతను మనుషుల్ని ఎలా ప్రేమిస్తారండి? ముందు మీ అందరినీ ప్రేమించడం నేర్చుకోండి. మనుషుల పట్ల కొంచెం సానుభూతి, దయాదాక్షిణ్యం ఉండాలి కదా అని అంటుంది మధు. ఆ మాటలన్నీ వింటున్న అక్కడ మనుషులందరూ కూడా తలదించుకుంటారు. మధు రుద్ర దగ్గరికి వచ్చి, ఇప్పటికైనా మారండి ప్లీజ్, నిజంగా మీకు అంత కోపంగా ఉందా నా మీద? ఉంటే నన్నే చంపేయండి, మీ తమ్ముడు అరెస్ట్ అవ్వడానికి కారణం నేనే, దయచేసి సూర్య సార్ని ఏమీ చెయ్యొద్దు అని అంటుంది మోకాళ్ల మీద పడి రుద్రాన్ని బ్రతిమిలాడుకుంటూ. మధు తన కోసం తాపత్రయపడుతుంటే సూర్యకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మధు, వాడిని బ్రతిమలాడుతున్నావేంటి? పోలీసులు అరెస్ట్ చేశారు కదా, వాడికి తగిన శిక్ష పడుతుంది అని అంటాడు సూర్య కోపంగా. మళ్ళీ తప్పించుకుని రాడని గ్యారంటీ ఏంటి సూర్య గారు? ముందు ఆయనలో మార్పు రావాలి అని అంటుంది మధు. ఆ మాటలన్నీ వింటున్న రుద్ర కళ్ళల్లో కన్నీళ్లు వచ్చేస్తాయి. మధు, నువ్వు ఏడవద్దు, నిన్ను నేను చంపను, చంపలేను కూడా, నీలాంటి బంగారు బొమ్మ బ్రతికే ఉండాలి అని అంటాడు రుద్ర. ఈ క్షణం నుండి నాలో ఉన్న చెడ్డవాడు చనిపోయాడు మధు, ఇకపై మంచిగా బ్రతకాలని అనుకుంటున్నాను అని అంటాడు సూర్య. నువ్వు మధుని ఎందుకు ఇష్టపడుతున్నావో నాకు తెలియదు, కానీ నాకు తెలిసి మధు లాంటి మంచి మనసు ఎవరికీ ఉండదు, అందుకే ఇష్టపడుతున్నావేమో మధుని. మధుని బాగా చూసుకో అని అంటాడు రుద్ర బాధపడుతూ పోలీసులతో పాటు వెళ్ళిపోతాడు. సూర్య మధు వైపు అబ్బురంగా చూస్తూ, నువ్వు చాలా గ్రేట్ మధు, చెడ్డవాడైన రుద్రాన్ని కూడా మార్చేశావు నీ మంచి మనసుతో అని అంటాడు. అక్క చనిపోయింది యాక్సిడెంట్లో కాదా, చంపేశారా అంటే నాకు బాధగా ఉంది అని అంటూ బోరునా ఏడుస్తుంది మధు. సరే పద మధు, ఇక వెళ్దాం, ఏడవద్దు అని అంటాడు సూర్య. ఇక రెండు రోజుల తర్వాత మాయాదేవి సూర్యకి కాల్ చేస్తుంది. రుద్రాదేవ్ అప్రూవల్గా మారి వాళ్ళ బిజినెస్ సీక్రెట్స్ అలాగే సలీం బాయ్ డేవిడ్ చేసిన అరాచకాలన్నీ చెప్పేశాడు. అలాగే మన పోలీస్ ఇన్ఫార్మర్ని చంపేసి ఒక ఫైల్ తీసుకున్నాడు కదా, అది కూడా రుద్ర పోలీసులకు అప్పచెప్పేశాడు. ఆ ఫైల్లో సిటీలో ఎక్కడెక్కడ బాంబులు పెట్టాలని ప్లాన్ చేశారు అదంతా తెలిసిపోయింది అని అంటుంది మాయా. విక్రమ్, మనోజ్, సలీం బాయ్, డేవిడ్ అందరికీ కూడా శిక్ష పడుతుంది అని అంటుంది మాయా. ఇదంతా నీ వల్లే సూర్య, రుద్ర మారిపోవడం చాలా మంచి పని అయింది అని అంటుంది మాయా. ఆ క్రెడిట్ అంతా నాది కాదు, నా శ్రీమతి మధుమితది అని అంటాడు నవ్వుతూ సూర్య. నిజమే సూర్య, మధు చాలా మంచి అమ్మాయి అని అంది మాయా కూడా. ఎక్కడున్నావు సూర్య అని అడుగుతుంది మాయా. అమెరికా వెళ్తున్నాం నేను మధు అని అంటాడు. ఎందుకు అని అడిగింది. అక్కడ చిన్న సర్ప్రైజ్ ఉందిలే నా వైఫ్కి అని అంటాడు సూర్య నవ్వుతూ. డీసీపీ రామచంద్రన్ గారు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు అని అంటుంది మాయాదేవి. నువ్వు చేసిన సహాయానికి ఆయన నీకు కృతజ్ఞతలు చెప్పమన్నారు, అలాగే నీకు సన్మానం కూడా చేయాలనుకుంటున్నారు అని అంటుంది మాయాదేవి నవ్వుతూ. అవేమీ వద్దు మాయా, నీకు తెలుసు కదా నాకు ఇలాంటివి ఇష్టం ఉండదని, నేను మంచి చేయాలనుకుంటాను కానీ చేస్తున్నది నేనే అని ఎవరికీ తెలియడం నాకిష్టం లేదు అని అంటాడు సూర్య.
ఇంతకీ నీ వైఫ్కి నిజం చెప్తావా లేదా చైత్ర గురించి అని అంటుంది. ఆ ఒక్కటే బ్యాలెన్స్ ఉంది మాయా, అన్ని విషయాలు నేను మధుకి వివరించాలి, అదే అనుకుంటున్నాను, ఈరోజైతే చెప్పేస్తాను అని అంటాడు సూర్య. సూర్య గారు అమెరికా ఎందుకు తీసుకొచ్చారు ఇప్పుడు నన్ను? నాన్నగారికి ఎలా ఉంది, బాగానే ఉంది కదా అని అంది. మీ నాన్నగారు చాలా బాగున్నారు, కొన్ని రోజుల్లో ఆయనకి తగ్గిపోతుంది కూడా అని అన్నాడు. మరి ఎక్కడికి వెళ్తున్నాం చెప్పండి, నాకు చాలా టెన్షన్గా ఉంది అని అంటుంది. ఎందుకంటే టెన్షన్ బుజ్జి నీకు అని ఒకరింటికి వెళ్తాడు. కాలింగ్ బెల్ కొడతాడు సూర్య. డోర్ ఓపెన్ చేస్తుంది ఒక అమ్మాయి. తనని చూసి మధు షాక్ అయిపోయి చైత్ర అక్క అని అంటుంది ఆనందం నిండిన కళ్ళతో. నువ్వు బ్రతికే ఉన్నావా అక్క అని చెప్పి గట్టిగా కౌగిలించుకుని ఏడుస్తుంది మధు. అవును మధు అని అంటూ చైత్ర కూడా కన్నీళ్ళు పెట్టుకుంటుంది మధు వైపు చూసి. సూర్య సార్ అక్క బ్రతికే ఉంది, నేను నమ్మలేకపోతున్నాను అని ఉద్వేగానికి గురవుతుంది మధు. అప్పుడే లోపల నుండి బయటికి వస్తాడు శ్రీధర్ వైదేహి. అమ్మా అన్నయ్య అక్క బ్రతికే ఉంది, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఎగిరి గంతేస్తుంది మధు. అవును నా కూతురు చైత్ర బతికే ఉంది అని అంటూ నవ్వుతుంది వైదేహి. అక్కకి యాక్సిడెంట్ అయింది కదా, చనిపోయిందన్నారు కదా, ఎలా బ్రతికింది? ఒకవేళ బ్రతికే ఉంటే ఇన్ని సంవత్సరాలు మన దగ్గరికి ఎందుకు రాలేదక్క అని అడుగుతుంది మధు. అంతా నేను చెప్తాను బుజ్జి, నా బంగారం కదూ, కూర్చో అని అంటుంది చైత్ర. అమ్మా బాబు ఏడుస్తున్నట్లున్నాడు, నువ్వెళ్ళు అని అంటుంది చైత్ర. సరేనని చెప్పి బాబుని ఎత్తుకుని బయటికి వచ్చి ఆడిస్తూ ఉంటుంది వైదేహి. ఆ బాబు ఎవరక్కా అని అడుగుతుంది మధు. నా బాబే అని అంటుంది చైత్ర. అంటే అక్క నీకు పెళ్ళైపోయిందా, నీకు బాబు కూడా పుట్టాడా అని చాలా సంతోషంగా ఉందక్కా, అసలు నమ్మలేకపోతున్నాను అని అంటుంది మధు. అప్పుడే లోపలికి నడుస్తూ వస్తాడు ఉదయ్. ఈయన మీ బావగారు అని చెప్పి పరిచయం చేస్తుంది చైత్ర ఉదయ్ని. నాకేమీ అర్థం కావడం లేదక్కా, జరిగింది చెప్పు అని అంటూ టెన్షన్ ఆపుకోలేకపోతున్నా అని అంటుంది మధు. మీరు మాట్లాడుకుంటూ ఉండండి అని చెప్పి సూర్య అలాగే ఉదయ్ బయటకు వెళ్ళిపోతారు. నాకు యాక్సిడెంట్ అవ్వడం నిజమే మధు, నేను అనుకోకుండా లోయలో పడిపోయి తలకి దెబ్బ తగలడం వల్ల గతం మర్చిపోయాను. అప్పుడు ఉదయ్ కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. తర్వాత గతం మర్చిపోవడం వల్ల మిమ్మల్ని కలవడం కుదరలేదు. నేను ఉదయ్ ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకున్నాము, మాకు బాబు పుట్టాడు. ఆ తర్వాత నేను అమెరికా వచ్చేశాను అని అంది. నాకు ఈ మధ్య గతం గుర్తొచ్చింది మధు, అప్పుడే మీరు ఎక్కడున్నారా అని చెప్పి ఎంక్వైరీ చేయించడం మొదలుపెట్టాను. ఉదయ్ అలాగా సూర్యని కాంటాక్ట్ అవ్వడం వల్ల టూ డేస్ బ్యాకే తెలిసింది నేను బ్రతుకున్నానని అందరికీ అని అంది. మరి నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుందామనుకున్న వ్యక్తి, నువ్వు ప్రెగ్నెంటు, అవన్నీ ఏంటక్కా అని అడుగుతుంది మధు. నేను నీకు చెప్పిందంతా అబద్ధం మధు, ఇప్పుడు నేను చెప్పబోయేదంతా విని నన్ను క్షమిస్తావా మధు? నేను నీకు పెద్ద ద్రోహం చేయబోయాను, కానీ దేవుడు ఆ ద్రోహాన్ని చేయకుండా ఆపి న్యాయం చేశాడు అని అంటుంది చైత్ర.
నువ్వేం చేశావక్క, నాకు అర్థం కావడం లేది అని అంటుంది మధు అమాయకంగా. నేను కాంపిటీషన్ విన్ అయిన తర్వాత నాకు కావేరి ఫోన్ చేసి నువ్వు ఒక అతన్ని ఇష్టపడుతున్నావని అన్ని డీటెయిల్స్ చెప్పింది. నువ్వు ఇష్టపడుతున్న వ్యక్తి నేను ప్రేమించిన వ్యక్తి ఒక్కరే అని నాకు అర్థమైంది. నువ్వు ప్రేమించిన వ్యక్తి నువ్వు చూడలేదని, అలాగే సూర్య కూడా నిన్ను చూడలేదని నాకు అర్థమైంది కావేరి మాటల్లో. సో అదే నేను ఉపయోగించుకుని మీ ఇద్దరి మధ్యకు వచ్చాను అనింది చైత్ర. అప్పుడే నాకు దుర్బుద్ధి పుట్టింది. నువ్వు ప్రేమిస్తున్న సూర్యాని నేను సూర్య ప్రేమించుకుంటున్నామని అబద్ధం చెప్పి నీ ప్లేస్లో నేను వెళ్ళి సూర్యాని కలిసి బుజ్జి నేనే అని అబద్ధం చెప్పాను. సూర్య అదంతా నిజమని నమ్మి నన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యాడు. అప్పుడే పెళ్లి చేసుకుందామనుకున్న టైంలో నాకు యాక్సిడెంట్ అయ్యింది అని జరిగిందంతా చెప్తుంది చైత్ర. సూర్య ఏంటక్కా అంటే నేను ఇష్టపడింది సూర్యానా చూడకుండా అని ఆశ్చర్యపోతూ కళ్ళు పెద్దవి చేస్తుంది మధు. అవును, ఆయన కూడా నిన్ను చూడకుండా ఇష్టపడ్డారు మధు. మళ్ళీ మీ ప్రేమే మీ ఇద్దరినీ కలిపింది మధు అని జరిగిందంతా చెప్తుంది చైత్ర. నన్ను క్షమించు మధు అని అంటుంది చైత్ర చేతులు పట్టుకుని. నువ్వు ప్రేమించింది నాకు ముందే తెలిస్తే నేనెప్పుడో నీకోసం త్యాగం చేసేదాన్ని కదక్కా, పర్లేదు నేనేమీ అనుకోవడం లేదు అని అంటుంది నవ్వుతూ మధు. నాకు తెలియదా నా చెల్లి బంగారమని, వెళ్ళు వెళ్ళి సూర్యతో మాట్లాడు అని అంటుంది నవ్వుతూ చైత్ర. అప్పుడే మధు పరిగెత్తుకుంటూ వెళ్ళి కన్నయ్య అని అంటూ వెతుకుతూ ఉంటుంది సూర్యాని. బయట బాల్కనీలో కూర్చుని ఉంటాడు. సూర్య సార్ అని అంటూ ప్రేమగా వచ్చి గట్టిగా హత్తుకుంటుంది మధు. అయితే నేను ప్రేమించిన కన్నయ్య మీరేనా అని అంటూ ఎగ్జైట్ అయిపోతూ ఏడుస్తూ చేతులు రెండు బుగ్గ మీద పెట్టి అపురూపంగా చూస్తుంది సూర్యాని. అయ్యో, ఇన్ని రోజులు నా దగ్గర ఎందుకు దాచారు సూర్య గారు? I love you so much, I love you, I love you అని అంటుంది మధు. నేను లేను అనుకుని రెండు సంవత్సరాలు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నా కోసం బాధపడ్డారా సూర్య గారు? ఎంత ప్రేమించారో మీరు నన్ను, మీలాంటి ప్రేమించే భర్త దొరకడం నా అదృష్టమని అంటూ ఏడుస్తూ ఉంటుంది మధు. నువ్వు నన్ను ప్రేమించడమే నా అదృష్టం, నువ్వు లేకుండా నేను అస్సలు ఉండలేను Madhu, I love you so much Madhu అని అంటాడు సూర్య కూడా. వాళ్ళిద్దరూ అలా కలుసుకోవడం చూసి చైత్ర, వైదేహి, శ్రీధర్, ఉదయ్ అందరూ కూడా సంతోషిస్తారు. ఏ బుజ్జి, అందరూ నన్ను చూస్తున్నారే, కొంచెం వదలవే అని అంటాడు సూర్య కొంటిగా. వదలను, అస్సలు వదలను, వాళ్ళేమనుకున్నా పర్లేదు అని అంటుంది మధు. ముద్దు కూడా పెట్టుకుంటాను, వాళ్లే కళ్ళు మూసుకుంటారులే అని అంటుంది మధు. ఏదైనా ఉంటే రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకోండి, అందరూ మిమ్మల్ని చూస్తున్నారు రోడ్డు మీద ఉన్న వాళ్ళు అని అంటుంది వైదేహి. సరేనంటూ సిగ్గుపడుతుంది మధు కూడా. ఇక టూ డేస్ తర్వాత ఢిల్లీలో సూర్య గారు నన్నెందుకు ఢిల్లీ తీసుకొచ్చారు అని అంటుంది మధు అమాయకంగా. నీకు తాజ్మహల్ చూడాలని ఎప్పటినుంచో ఆశ కదా, అది చూపిద్దామని తీసుకొచ్చాను అని అంటాడు సూర్య. అవునా అని అంటూ ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి సరే పదండి అని చెప్పి ఇద్దరు వెళ్ళి తాజ్మహల్ చూసి అక్కడ ఫోటో దిగుతారు.
అటు తర్వాత హైదరాబాదులో సూర్య ఇంట్లో సూర్య బెడ్రూమ్లో ఉన్న బాల్కనీలో నుంచి ఆకాశంలో చందమామని చూస్తూ ఉంటుంది మధు. ఏంటి మధు బంగారం, ఆకాశంలో ఏదో చూస్తూ ఆలోచిస్తున్నావని అన్నాడు. నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది సూర్య గారు, ప్రేమించే భర్త వచ్చినందుకు. అయినా ఏం ప్రయోజనం మధు బేబీ, కనీసం దగ్గరకు కూడా తీసుకోవట్లేదు కదా తమరు. వచ్చినప్పటి నుండి అమెరికా వెళ్ళాం, ఢిల్లీ వెళ్ళాం, కనీసం మొగుడికి ఒక ముద్దు కూడా ఇవ్వలేదు అని అంటాడు సూర్య కొంటిగా మధు వైపు చూస్తూ. అవును కదా సూర్య గారు, నేను అది మర్చిపోయానే. నేను ఇంకా మీకు దగ్గర కాలేదని తెలిసిందంటే అమ్మ నాకు వాతలు పెడుతుంది సూర్య గారు అని అంటుంది మధు అమాయకంగా ఫేస్ పెట్టి. నువ్వే నా దగ్గరికి వస్తావని ఎదురు చూస్తున్నాను, కానీ తమరు రావడం లేదే అని అంటాడు అలిగినట్టు ఫేస్ పెట్టి సూర్య. భర్త కదా భార్య దగ్గరికి రావాలి అని అంటుంది మధు. అలా అని రూల్ లేదు కదా బంగారం అని అంటాడు సూర్య. అయ్యో, నేను మీ దగ్గరికి రావడం లేదని మీరు ఎదురు చూస్తున్నారా? యాక్చువల్లీ నాకు ఎలా దగ్గర అవ్వాలో, ఫస్ట్ నైట్ అంటే ఏంటో తెలియదండి అని అంటుంది అమాయకంగా మధు. వాట్, నిజంగానే నీకు తెలియదా అని అంటాడు ఆశ్చర్యంగా ఫేస్ పెడుతూ సూర్య. తెలియదు, ప్రామిస్, నాకెవ్వరూ చెప్పలేదు అని అంది. అమ్మో నా అమాయక పెళ్ళామా, నిజంగా నీకు తెలియదా అని అంటాడు సూర్య. చెప్పా కదండి, నిజంగా తెలియదు, ఏదో ముద్దంటే తెలుసు కానీ నాకు అసలే భయం సూర్య గారు అని అంది. అయితే తప్పదన్నమాట, నేనే నా భార్యని దగ్గరికి తీసుకోవాలనుకుంటా అనుకుంటాడు సూర్య. అవును సూర్య గారు అని అంటుంది మధు అమాయకంగా ఫేస్ పెట్టి సిగ్గుపడుతూ నవ్వుతూ. సూర్య గారు, నేను మిమ్మల్ని ఇష్టపడ్డాను కానీ మీరు నన్ను ఇష్టపడ్డారట కదా చూడకుండాని, మా అక్కని అడగడం మర్చిపోయాని అని అంటుంది మధు. మీ అక్క అసలు స్టోరీ చెప్పలేదన్నమాట, సరే ఈ చీర కట్టుకొని రా అని అంటాడు. ఎందుకు అని అడుగుతుంది మధు. చెప్పింది చెయ్యి అని అంటాడు సూర్య. సరేనని చెప్పి వేరే రూమ్లోకి వెళ్ళి అందంగా చీర కట్టుకుని సూర్య రూమ్ దగ్గరికి వస్తుంది మధు. సూర్య గారు, ఈ కొంచెం ఈ చీర డిఫరెంట్గా ఉందండి, బ్లౌజుకు కూడా లేస్ ఉంది అని అంది. ఎస్, ఇది చాలా ఇంపార్టెంట్, నువ్వు బ్యాక్ తిరిగి నుంచో అని అంటాడు. సేమ్ ఇలాంటి లేసు ఉన్న బ్లౌజ్ వేసుకుని లంగా ఓణీలో గుడికి వచ్చావు నువ్వు, నీ వెనక నుండి చూసి నేను పడిపోయాను ప్రేమలో అని అంటాడు సూర్య. అంటే ఆ రోజు గుడిలో నన్ను ఎత్తుకుని ఏడిపించిన రోమియో మీరేనా సూర్య గారు అని అంటుంది ఆశ్చర్యంగా. ఎస్ బుజ్జి, అందుకే నేను నిన్ను బుజ్జి అని పిలిచాను, నువ్వు నన్ను కనిపెట్టలేకపోయావు, అంత బ్రెయిన్ ఎక్కడ ఏడ్చిందిలే నీకు అని అంటాడు. మరి ఆ రోజు ఫోన్లో నా లవ్ స్టోరీ అంతా చెప్పాను కదా, అప్పుడు కూడా మీరు రోమియో ఒకరేనని ఎందుకు నాతో చెప్పలేదు అని అంటుంది మధు కోపంగా. మీరు నన్ను ఎంత ఏడిపించారో ఆ రోజు గుడిలో, నన్ను ఎత్తుకుని పెళ్లి చేసుకుంటానని కూడా అన్నారు అని అంటుంది మధు. ఆ రోజే నీ ఫేస్ కూడా నాకు కనిపించి ఉంటే ఈ పాటికి మనకి పెళ్ళైపోయి ఇద్దరు పిల్లలు పుట్టేసేవారు మధు అని అన్నాడు. చి, మీరు డీసెంట్ అనుకున్నా కానీ ఇంత రోమియో అనుకోలేదు, మీరు నాతో మాట్లాడొద్దు, దూరంగా ఉండండి అని అంటుంది మధు. హలో బుజ్జి, నేను డీసెంట్ కాబట్టి టూ డేస్ నుండి వెయిట్ చేస్తున్నాను, అదే రోమియో అనుకో రోమియో అయితే ఏం చేస్తారండి ఏం చేస్తారండి అని దగ్గరికి వస్తుంది మధు. ఏం చేస్తానా, ఆ రోజు నిన్ను చూసిన వెంటనే నాకు ఒక కోరిక కలిగింది, అది ఇప్పుడు తీర్చుకుంటాను అని అంటాడు సూర్య. ఏంటండి ఆ కోరిక అని అంటూ అమాయకంగా ఫేస్ పెడుతుంది మధు. ఆ రోజు నాకు నిన్ను వెనుక నుండి గట్టిగా హత్తుకుని మెడ మీద ముద్దు పెట్టాలనిపించింది అని అంటూ దగ్గరికి వచ్చి మధుని హక్ చేసుకుని ముద్దు పెట్టుకుంటాడు. ఆ చర్యకు మధు సిగ్గుపడుతూ, సూర్య గారు మీలో చాలా కుంటకృష్ణుడున్నాడన్నమాట, దూరం జరగండి నాకు అని అంటుంది మధు. అయినా ఆ రోజు నన్ను గుళ్ళో ఎత్తుకోవడం మీరు చేసింది తప్పే కదా అని అంటుంది మధు. ఇప్పటి వరకు ఏమో కారులో ముద్దు పెట్టుకున్నానని గొడవ చేశావు, తర్వాత ఇప్పుడు గుళ్ళో ఎత్తుకున్నానని గొడవ చేస్తున్నావు, ఏంటి మధు నన్ను చంపుతున్నావు కదవే రాక్షసి అని అన్నాడు. నిన్నెలా కాది అని చెప్పి భుజం మీద మధుని ఎత్తుకుని బెడ్ మీద పడేస్తాడు. ఈరోజు నా చేతిలో నువ్వైపోయావే బుజ్జి అని అన్నాడు. మీరు నన్ను ఏమైనా చేశారనుకో గట్టిగా అరుస్తాను, అత్తయ్య వచ్చేస్తారు అని అంది. ఏంటే ఎక్కువ చేస్తున్నావని చెప్పి మధుకి కితకితలు పెట్టేస్తాడు సూర్య. అరుస్తావా అరుస్తావా అని అన్నాడు. లేదు లేదు అరవను ప్లీజ్ అండి, నాకు నవ్వొచ్చేస్తుంది అని అంటుంది మధు. అది అలా రా దారికి అని అంటూ మధుని గట్టిగా కౌగిలించుకుంటాడు సూర్య. మధు కూడా సూర్య కౌగిలిలో కరిగిపోయి ఒడిలో ఒదిగిపోతుంది. సూర్య మధుతో ఎన్ని రోజుల విరహతాపాన్ని తీర్చుకుని పనిలో పడి సేద తీరుతాడు. అలా ఒకరిలో ఒకరు మమేకమైపోతారు. అలా ఇద్దరూ చిలిపి తగాదాలు పడుతూ ప్రేమగా మాట్లాడుకుంటూ ఒకరిలో ఒకరు లీనమైపోతారు. అలా సూర్య మధు ఒక్కటైపోతారు. ఈ కథ ఇంతటితో సమాప్తం.